మనకి ఇక్కడ ఫ్యూచర్ పర్స్పెక్టివ్లో థింక్ చేస్తాం. ఓకే, ఇప్పుడు anyhow Chandrayaan one two three four comparisons అనేది మనం చూసాం క్లియర్లీ. నెక్స్ట్ ఇక్కడ మనకు మెయిన్ థింగ్ ఏంటంటే ఆ త్రీలో ఉన్న ఇన్స్ట్రుమెంటేషన్ అప్కమింగ్ ఎగ్జామినేషన్లో ఒకవేళ అవి అడిగితే మాత్రం ఆ ఏడు ఇన్స్ట్రుమెంటేషన్ పేర్లతో సహా మీరు మెన్షన్ చేయాలి క్లియర్గా, అవి గుర్తుపెట్టుకోవచ్చు ఒకసారి క్లియర్గా మనం చూస్తే. ఈ మధ్య జరిగిన ఎక్స్పెరిమెంట్స్, ఈ మధ్య జరిగినటువంటి మిషన్ సంబంధించినటువంటి పేలోడ్స్ గుర్తుపెట్టుకోండి. గతంలో అన్నీ మనం గుర్తుపెట్టుకునే దానికి మనకి వ్యూ ఉండదు క్లియర్గా మనం చూస్తే. Okay, not possible. ఈ మధ్య జరిగినటువంటి వాటినే మనల్ని ఫోకస్ చేస్తాడు కాబట్టి ఓకే, మనం ఏం పరిశోధనలు చేయట్లేదు వాటిపైన క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఎనీహో ఇక్కడ చూడండి నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ మిషన్ క్లియర్గా మనం చూస్తే. ఫ్యూచర్లో జరగబోయేటువంటి ఎప్పటి నుంచో పోస్ట్ పోన్ అవుతున్నటువంటి ఒక కార్యక్రమం ఏంటంటే గగన్యాన్ మిషన్ క్లియర్. ఓకే, ఇక్కడ చూడండి ఈ క్వశ్చన్ ఒకసారి చదువుతాం ఒకసారి క్లియర్గా మనం. ఓకే, దీని నుంచి క్వశ్చన్ ఎలా డిజైన్ చేయొచ్చు అనేది ఇక్కడ ఉంది. Okay, so what is what is the Gaganyaan mission and what are its primary objectives? స్టార్టింగ్లో మనకు జనరల్గా అలా చూస్తుంటాం, అసలు గగన్యాన్ మిషన్ అంటే ఏంటి, వాటి యొక్క ప్రాథమికంగా దానికి ఉన్న లక్ష్యాలు ఏంటి అంటున్నాం క్లియర్గా మనం చూస్తాం. Okay, next how does it contribute to India's human space flight capabilities అంటున్నాం క్లియర్గా మనం చూస్తాం. Okay, analyse the potential impact of the Gaganyaan mission on India space program, okay space program and its position in global space exploration. How might this mission influence influence future space missions? ఇదంతా క్వశ్చన్ కిందకి మనం అనుకుంటాం క్లియర్గా మనం చూస్తే. ఇదంతా అర్థం చేసుకొని మన ఆన్సర్లో కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ మెన్షన్ చేసేదానికి ట్రై చేయాలి. సో మనకి జనరల్గా ఇక్కడ ఒక డయాగ్రామ్ ఉంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఈ గగన్యాన్ మిషన్ అనేది హ్యూమన్స్ని స్పేస్లోకి తీసుకెళ్లేటువంటి ఒక కార్యక్రమం ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఓకే, మనుషుల్ని అంతరిక్షంలోకి తీసుకెళ్ళేటువంటి ఒక కార్యక్రమం కిందకి గగన్యాన్ మిషన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విషయంలో మనం గనక విజయవంతం అవుతే, that means if India successful for this experiment, definitely we will get fourth place. అంటే that means మన ఇండియా మన ఇండియా అనేది ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల జాబితాలో నాలుగో స్థానాన్ని మనం రీచ్ రీచ్ అవ్వగలం క్లియర్. ఓకే, ఇలాంటి విషయంలో మనకి ఆల్రెడీ యుఎస్ఏ క్లియర్గా మీరు చూడొచ్చు, యుఎస్ఏ, రష్యా, చైనా అనేది మనకంటే ముందే వాళ్ళు ఇలాంటివి చేశారు క్లియర్గా మనం చూస్తే. సో మనం క్లియర్గా మనకు కనిపిస్తుంది కదా, India to be the fourth nation to launch this mission అంటున్నాం. అంటే మనకు ఫోర్త్ ప్లేస్ ఇండైరెక్ట్గా. ఇందాక మనం చంద్రయాన్ త్రీ ద్వారా మనం ఏం అచీవ్ అయ్యాం అక్కడ మనం చూస్తే ఫస్ట్ ప్లేస్, సౌత్ పోల్ని టార్గెట్ చేయడంలో మన ఇండియా ఫస్ట్ ప్లేస్ అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఎనీహౌ ఈ కార్యక్రమం అనేది ఒక రోజులో ఓకే జరగట్లేదు. ఇది ఎప్పుడు దీని గురించి మనం ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో అనుకుని ఉంటాం క్లియర్గా మనం చూస్తే. ఇక్కడ అంటే రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో ఈ కార్యక్రమం కోసం దాదాపుగా పదివేల కోట్ల రూపాయలను కేటాయించింటుంది అప్పట్లో, అంటే కరోనా కంటే ముందర బేసికల్గా మనం చూస్తే. కానీ కరోనా వల్ల ఏమైందంటే రెండు వేల ఇరవై రెండుకి ఇది కండక్ట్ చేయాలనుకున్నారు, కానీ జరగలేదు. అప్పటికి ఇంకా కరోనా ఎఫెక్ట్స్ అనేది సివియర్గా ఉన్నాయి మనకి క్లియర్గా మనం చూస్తే. సో మళ్ళీ రెండు వేల ఇరవై మూడుకి అనుకున్నాం, కానీ కొన్ని టెక్నికల్గా ఇంకా అది అంత సక్సెస్ఫుల్గా లేదు కాబట్టి మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ two thousand twenty four June అనుకున్నారు, కానీ మళ్ళీ జరగలేదు. Two thousand twenty four December అనుకున్నారు. ఓకే, మోస్ట్లీ ఈ ఇది అనే ఈ పరిశోధన అనేది ఆ గగన్యాన్ మిషన్ అనేది రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరగవచ్చు క్లియర్గా మనకు చూస్తే. క్లియర్గా మనకు కనిపిస్తుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇప్పుడు జూలైలో ఉన్నాం. సో డిసెంబర్లో జరగకపోవచ్చు క్లియర్ మనం చూస్తే. బట్ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం కంపల్సరీగా ఈ పరిశోధన జరుగుతుంది కాబట్టి మనకి ఇది ఫ్యూచర్ మిషన్ కిందకి మనం కన్సిడర్ చేయాలి. ఫ్యూచర్ ప్రోగ్రామ్స్ కిందకి very very important mission క్లియర్గా మనం చూస్తే. ఎనీహౌ ఇక్కడ చూడండి మీరు క్లియర్గా ఇది దాదాపుగా దీని ద్వారా మనకి ఒక ఆర్బిటార్ మాడ్యూల్ని ప్లేస్ చేసి ఉంటారు. దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ సర్వీస్ మాడ్యూల్, క్రూ మాడ్యూల్ అనేది రెండు పనిచేస్తాయి. ఇక్కడ మనం చూడొచ్చు. ఓకే, ఆర్బిటాల్ మాడ్యూల్ అంటున్నాం. ఓకే, మళ్ళీ దాంట్లో భాగంగా ఏమున్నాయి, సర్వీస్ మాడ్యూల్, క్రూ మాడ్యూల్ ఉన్నాయి. సర్వీస్ మాడ్యూల్, క్రూ మాడ్యూల్ అంటే క్రూ మాడ్యూల్ అంటే ఏంటి బేసికల్గా? ఓకే, మనం హ్యూమన్స్ ఉన్నటువంటి మనం మన సరౌండింగ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో అది కూడా ఒక హ్యాబిటబుల్ ఎన్విరాన్మెంట్ని మెయింటైన్ చేసే విధంగా ఆ క్రూ మాడ్యూల్ అనేది పనిచేస్తుంది. ఓకే, దాంతి దాంతో అటాచ్ అవుతూ ఒక సర్వీస్ మాడ్యూల్ అనేది కూడా ఉంటుంది క్లియర్గా మనం చూస్తే. ఎనీహో ఇది ఐదు నుంచి ఏడు రోజులు అని ఉంది, బట్ ఇస్రో వెబ్సైట్లో త్రీ డేస్ అని ఉంటుంది క్లియర్గా మనం చూస్తే. Okay okay three day three days పాటు స్పేస్లో ఉండాలి ఇండైరెక్ట్గా. ఇదంతా మనకి దాదాపుగా లో ఎర్త్ ఆర్బిట్స్ అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు ఇది రీచ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. లో ఎర్త్ ఆర్బిట్స్ అంతకు మించి మనం ఎక్కువ దూరం వెళ్ళాం క్లియర్గా మనం చూస్తే. ఎనీహో తర్వాత మనం అనుకున్న ఆ మూడు రోజుల పాటు స్పేస్లో ఉన్న తర్వాత ఇండైరెక్ట్గా మళ్ళీ ఎక్కడికి రావాలి, అది సర్టెన్ సేఫ్ లొకేషన్లోకి అది రీచ్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళని within fifteen to twenty మినిట్స్లో వాళ్ళని మళ్ళీ బయటకు తీసుకురావాలి అది కింద పడిన తర్వాత క్లియర్ మనం చూస్తే. అది కింద పడేటువంటి ఏరియా ఆ క్రూ మాడ్యూల్ అనేది సేఫ్గా ల్యాండ్ చేయడానికి మనం వాటర్ని ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాం. ఓకే, ఇక్కడ అరేబియన్ సీని యూజ్ చేసుకోవాలని మనం ప్రయత్నిస్తున్నాం క్లియర్గా మనం చూస్తే. ఇది దాంట్లో ఉన్నటువంటి క్లియర్గా ఒక పిక్చర్ అన్నమాట బేసికల్గా మనకు చూస్తే. ఇక చూడండి, యాక్చువల్గా ఈ గగన్యాన్ మిషన్ కార్యక్రమాన్ని మనం ఇలా కండక్ట్ చేయడానికి ఇది ఓకే, ఇది మ్యాన్డ్ మిషన్ అంటున్నాం. దీనికంటే ముందర కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి క్లియర్గా మనం చూస్తే.
ఒక్కసారిగా మనం మ్యాన్డ్ మిషన్ చేయట్లేదు, దానికంటే ముందర మళ్ళీ టూ అన్మాన్డ్ మిషన్స్ ఉన్నాయి. ఆ రెండు సక్సెస్ అవ్వాలి. ఈ రెండు ఈ రెండు అన్మాన్డ్ మిషన్స్ సక్సెస్ అవుతానే ఫైనల్గా మనం ఏమనుకోవచ్చు, మ్యాన్డ్ మిషన్స్ అనొచ్చు. ఈ అన్మాన్డ్ మిషన్స్ కోసం బేసికల్గా మనకి వ్యోమిత్ర అనేది of course semi humanoid female robot అనేది ఒక డిజైన్ చేసి ఉంటాం ప్రత్యేకంగా ఈ గగన్యాన్ కార్యక్రమం కోసం. ఈ గగన్యాన్ కార్యక్రమం కోసం డిజైన్ చేసామంటే ఆ రోబోట్ని మనం వ్యోమిత్ర అని మనం చెప్పుకుంటుంటాం. ఇస్రో ఇనర్షియల్ యూనిట్ అనేది ఒకటి ఉంటుంది తిరువనంతపురంలో, ఇస్రో ఇనర్షియల్ సిస్టమ్స్ యూనిట్ అని, అక్కడ దాన్ని డిజైన్ చేసి ఉంటారు బేసికల్గా. దీనికంటే ముందర ఇదంతా సిరీస్ వరుసగా క్లియర్గా మనం చూస్తే ఫస్ట్ ఫస్ట్ చూడండి ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్ట్ అంటున్నాం. అంతెందుకు మనం లాస్ట్ క్లాసెస్లో ఆర్ఎల్విటిడి గురించి మనం చూసింటాం, reusable launch vehicle technology demonstrator. అది చూడండి, ఒక్కసారిగా మనం రీయూజబుల్ లాంచ్ వెహికల్స్ని డిజైన్ చేసినట్లు మనం ప్రూవ్ చేస్తున్నామా? లేదు. First first hypersonic flight experiment అన్నాం, తర్వాత ఈ మధ్య కాలంలో ల్యాండింగ్ ఎక్స్పెరిమెంట్ అంటున్నాం, తర్వాత మూడవ దశలో భాగంగా మనం రీఎంట్రీ ఎక్స్పెరిమెంట్ అంటున్నాం, నాలుగవ దశ భాగం భాగంగా మనం స్క్రామ్జెట్ ప్రొపల్షన్ ఎక్స్పెరిమెంట్ అంటున్నాం. ఈ నాలుగు కంప్లీట్ అవుతానే అప్పుడే మనం reusable launch vehicle technology demonstrated mission complete అయిపోయినట్లు మనం అనుకోవాలి బేసికల్గా. ఇది కూడా అంతే, ఒక్కసారిగా ఇది మనం చేయట్లేదు, దాని ముందర ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్ జరుగుతున్నాయి, అందుకే డిలే అవుతుందని మనం చెప్పుకోవచ్చు డైరెక్ట్గా. ఓకే, రెండు వేల ఇరవై రెండులో జరగాల్సిన కార్యక్రమం ఇలా డిలే అవుతుందంటే ఇవన్నీ సిరీస్గా జరగాల్సిన అవసరం ఉంది కాబట్టి కొంత డిలే అవుతుందని మనం అనుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ ఇలాంటివి clear. Okay, integrated air drop test అంటున్నాం క్లియర్. ఓకే, జస్ట్ దాన్ని అక్కడ ఉంది కదా లోపల ఉన్నటువంటి ఆ module, service module, crew module రెండు సపరేట్ అయిపోయి సేఫ్గా ల్యాండ్ అవ్వాలి క్లియర్ మనం చూస్తే. ఓకే, తర్వాత టెస్ట్ వెహికల్ మిషన్స్. ఓకే, దాని లోపల ఉంది కదా టెస్ట్ వెహికల్ మిషన్స్ అంటున్నాం ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఓకే, తర్వాత ఆ పైన ప్యాడ్ అబార్ట్ టెస్ట్ అంటున్నాం. ఈ పైన ఉంది కదా ఇది క్లియర్గా, దీని పార్ట్లో ప్యాడ్ అబార్ట్ టెస్ట్ అంటున్నాం. ఓకే, తర్వాత ఏమంటున్నాం, ఇంకా ఓవరాల్గా మనం అన్మాన్డ్ ఫ్లైట్స్ అంటున్నాం, మనుషులు లేకుండా మొట్ట మొట్టమొదటిగా that means unmanned flights అనేది రెండు నిర్వహించనున్నాం మనుషులు లేకుండా ఇండైరెక్ట్గా. ఓకే, ఆ రెండు సక్సెస్ అవుతే ఫైనల్గా మనం ఏమంటున్నాం, ఆ రెండు సక్సెస్ అయిన తర్వాత చివరి దాన్ని మ్యాన్డ్ ఫ్లైట్ అనొచ్చు ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఓకే, గగన్యాన్ కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ మనకి ఈ స్టెప్స్ అనేది ఉన్నాయి. What are the steps అంటే ఏం చెప్పొచ్చు మనం? ఫస్ట్ స్టెప్ ఏంటిది, ఎయిర్ డ్రాప్ టెస్ట్ అంటున్నాం, తర్వాత టెస్ట్ వెహికల్ మిషన్స్ అంటున్నాం, తర్వాత ప్యాడ్ అబౌట్ టెస్ట్ అంటున్నాం, తర్వాత మళ్ళీ టూ అన్మాన్డ్ మిషన్. ఫైనల్గా మనం ఏమంటున్నాం, మనం మ్యాన్డ్ మిషన్ అంటున్నాం క్లియర్గా. ఇది ఓవరాల్గా మనకి గగన్యాన్ పైన గగన్యాన్ కార్యక్రమం గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే జనరల్గా ఒక క్వశ్చన్ అడిగితే ఏమని రాయాలి మనం? ఓకే, దాని పర్పస్ ఏంటి, దాని దాని గురించి ఎప్పుడు వచ్చింది ఆలోచన, దానికోసం ఎంత కేటాయించుకున్నాం, అది ఎప్పుడు పెట్టుకుంది టార్గెట్, ఎందుకు పో డిలే అవుతుంది, ఇదంతా మనం దాని గురించి ఒక డీటెయిల్గా మనం రాస్తూ అందులో ఉన్నటువంటి మెయిన్ ఆ గగన్యాన్ మిషన్లో కార్యక్రమంలో భాగంగా వివిధ రకాల ఫేజెస్ అంటే ఏం రాయొచ్చు మనం, ఈ ఫేజెస్ అంటే ఇవన్నీ మనం రాయాలి. ఫైనల్ ఫేజ్నే మనం ఏమనొచ్చు, మ్యాన్డ్ ఫ్లైట్ అనాలి క్లియర్. ఇక్కడ చూడండి క్వశ్చన్ మనకి అదంతా పక్కన పెడితే క్వశ్చన్ ఏ విధంగా ఉంది మనకి క్లియర్గా మనం చూస్తే ఇక్కడ అడిగిందా మనకి దాని ఫేజెస్ గురించి ఏం రాయమని లేదు. ఓకే, ఈ క్వశ్చన్లో కొంత ఫ్యూచర్ని దృష్టి పెట్టుకొని ఫ్యూచర్ని ఆలోచిస్తూ ఈ క్వశ్చన్ అనేది మనకు కనిపిస్తుంది. అసలు ఈ కార్యక్రమం అనేది ఎందుకోసం? First of all what is Gaganyaan mission అంటే ఫస్ట్లో మనం ఏం రాస్తాం, గగన్యాన్ కార్యక్రమం అనేది హ్యూమన్స్ని స్పేస్ లేక్ పంపించేటువంటి ఒక మిషన్. ఈ విషయంలో ఆల్రెడీ హ్యూమన్స్ని స్పేస్ లేక్ పంపించేటువంటి విషయంలో ఆల్రెడీ యుఎస్ఏ, రష్యా, చైనా అనేది ముందంజలో ఉన్నాయి. తర్వాత మన దేశం అనేది ఫోర్త్ నాలుగో స్థానంలోకి వచ్చేదానికి ట్రై చేస్తుంది. క్లియర్గా మనం చూస్తే ఆబ్జెక్టివ్స్ అంటే ఫస్ట్ ఫస్ట్ ఆబ్జెక్టివ్ ఏం లేదు, మనం ఇలా మన దేశం యొక్క ప్రతిష్టను పెంచుకునే దానికి ఇది ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నామని మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల మనకి మనకంటూ ఈ స్పేస్ టెక్నాలజీ పరంగా మనకంటూ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మన దగ్గర ఉన్నాయని ప్రూవ్ చేయడానికి కూడా ఈ ఒక కార్యక్రమాన్ని అనుకోవచ్చు. క్లియర్ మనం చూస్తే మన దగ్గర అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఒక డెవలప్డ్ కంట్రీస్ దగ్గర ఎలా ఉన్నాయో అదే టెక్నాలజీస్ మన దగ్గర కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. పైగా మనకి దేశ ప్రతిష్టతను పెంచుతుంది. That means ఇందాక మనం అనుకున్నాం కదా ఫోర్త్ ప్లేస్ అనేది సంపాదిస్తుంది ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఇంకేం చెప్ ఓకే ఆబ్జెక్టివ్స్ దాని గురించి మనం అనుకుంటే దాంట్లో మనకి మెయిన్ ఆ గగన్యాన్ మిషన్ గురించి ఇంకా కొంచెం రాయాలనిపిస్తే ఏం రాయొచ్చు, అది ఒక డిఫరెంట్ ఫేజెస్గా కండక్ట్ చేస్తున్నాం. ఇలా ఫైనల్ ఫేజ్నే మనం ఏమనొచ్చు అంటే మ్యాన్డ్ మిషన్. దానికంటే ముందు కూడా అన్మాన్డ్ మిషన్స్ అనేది ఒక కొన్ని జరుగుతాయి. నెక్స్ట్ అదేవిధంగా పాడ్ అపాడ్ టెస్ట్ అనేది ఉన్నాయి, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డ్రాప్ టెస్ట్ అనేది ఉన్నాయి, లేదా టెస్ట్ వెహికల్ టెస్ట్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి జరుగుతూ ఫైనల్గా మనం మ్యాన్డ్ మిషన్ అనేది కండక్ట్ చేయనున్నాం అనేది ఇక్కడ వరకు మనకు రాయొచ్చు క్లియర్గా మనం చూస్తే. తర్వాత అడిగింది ఏంటి క్లియర్గా, how does it contribute to the India's human space flight capabilities. క్లియర్గా మనం చూస్తే మన దేశానికి ఇవి స్పేస్ ఫ్లైట్ క్యాపబిలిటీస్ ఉన్నాయని ఎలా కంట్రిబ్యూట్ చేయగలుగుతాం ఈ మిషన్ అనేది, ఎలా చెప్పొచ్చు మనం దీనికి answer? How does it contribute to India's human space flight capabilities అంటున్నాం. ఇది ఏ విధంగా సహకరిస్తుంది ఈ మిషన్ అనేది? ఓకే, డెఫినెట్గా మనకి ఈ క్యాపబిలిటీస్ ఉన్నాయని ప్రూవ్ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, భవిష్యత్తులో దీనివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో ఏదైనా ఇంటర్ ప్లానెటరీ మిషన్స్ అలాంటివి ఉంటే ఇంటర్ ప్లానెటరీ మిషన్ అది కూడా మనకి మనుషుల్ని పంపించడం. ఇండియా ఫస్ట్ ఎక్కడికి పంపించాలనుకుంటుంది మనం? చంద్రుడి పైకి. ఓకే, అలాంటి వాటికి ఇది కొంతవరకు మనం ఓకే ఇది ఒక ప్రోటోటైప్ మాదిరి మనం అబ్జర్వ్ చేయొచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్పేస్ లేక్ పంపిస్తే వాళ్ళకి ఎలాంటి ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేయగలుగుతున్నాం, వాళ్ళు సేఫా కాదా అని చెక్ చేయడానికి ఇది పనికొస్తుంది, అంతేనా?
సో సేఫ్టీ మెజర్స్ ఇండైరెక్ట్గా ఎప్పుడన్నా మనుషులను అంతరిక్షంలోకి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళని మళ్ళీ సేఫ్గా కిందికి తీసుకురాగలుగుతామా లేదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అది కొంత హెల్ప్ అవుతుందని మనం చెప్పొచ్చలేదు. మన దగ్గర సేఫ్గా తీసుకొని వచ్చే క్యాపబిలిటీ ఉంది అని ప్రూవ్ చేయొచ్చు క్లియర్గా మనం చూస్తే. ఒకవేళ అది అంతే కదా, వాళ్ళని అక్కడే వదిలేయట్లేదు కదా అంతరిక్షంలో. ఇప్పుడు ఆమె ఎవరు, ఆమె పేరు ఏం పేరు, ఓకే, ఆమె ఆమెను చూడు పంపించారు. ఇప్పుడు ఆమెను తీసుకురావాలంటే ఏందేందో మాటలు మాట్లాడుతున్నారు క్లియర్. ఓకే, అక్కడ విషయం ఏంటంటే ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది భూమి చుట్టూ గంటకు కొన్ని వేల కిలోమీటర్లతో అది రివాల్వ్ అవుతుంటుంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ ఆ స్పేస్లో డాకింగ్ అనేది జరగాలి. ఓకే, సేమ్ అక్కడికి వీళ్ళు తీసుకెళ్ళే వీళ్ళు ఏదైతే మాడ్యూల్ నెక్స్ట్ లాంచ్ చేయనున్నారో అది పోయి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ఉన్న ఎన్విరాన్ అదే ఆమె ఉన్నటువంటి లొకేషన్కి వెళ్ళిపోయి అందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి మళ్ళీ. ఇదంతా ప్రాసెస్ ఉంది. అదంతా ఎంత రిస్కీ, ఎంత కాంప్లెక్స్ క్లియర్ మనం చూస్తే. ఇలాంటి క్లిష్టతరమైనటువంటి ప్రక్రియల్ని మనం ఇది కనుక సక్సెస్ అయిందనుకోండి, ఆ క్యాపబిలిటీ మన దగ్గర ఉందని ప్రూవ్ చేసుకునేదానికి ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుంది. స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్స్ కూడా ఇది హెల్ప్ అవుతుంది క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఇంకా మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుందంటే ఇండియాకి రీసెర్చ్. ఈ కార్యక్రమం వల్ల రీసెర్చ్ అండ్ డెవలప్ స్పేస్ పైన రీసెర్చ్ అండ్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అనేది ఇంప్రూవ్ అవుతాయి. ఓకే, ఇంకా మనకి ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. వేరే వాళ్ళు కూడా మనతో కలుస్తారు, మాకు సంబంధించిన ఆస్ట్రోనాట్స్ని ఒకసారి పంపించండి, మేము కూడా మీతో ఈ పరిశోధనల గురించి మేము కూడా కొలాబరేట్ అవుతాం. ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయని అంటున్నాం ఇండైరెక్ట్గా మనకు చూస్తే. ఓకే, ఎనీహౌ ఇక్కడ చూడండి మనకి potential impact on the Gaganyaan mission on India space program, its position in global global space exploration, how might this mission influence future space missions అంటున్నాం. ఈ మిషన్ అనేది ఫ్యూచర్ ఫ్యూచర్ స్పేస్ మిషన్స్కి ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతుంది, దీని ఏమన్నా ఆలోచించ how might అంటున్నారు అంటే ఏంటి మీనింగ్ ఇక్కడ? మనకి భవిష్యత్తులో జరగబోయే ఫ్యూచర్ మిషన్స్కి ఈ గగన్యాన్ మిషన్ ద్వారా దీని నుంచి మనం ఏమైనా నేర్చుకోవచ్చా, ఇది మనకి ఏదన్నా హెల్ప్ చేస్తుందా, ఇలాంటివి క్లియర్ మనం చూస్తే ఎలా చెప్పొచ్చు దీనికి? ఇందాకే మనం అనుకున్నాం కదా, ఓకే, నెక్స్ట్ జరగబోయేటువంటి ఇంటర్ ప్లానెటరీ మిషన్స్కి ఇలాంటి యూజ్ అవుతాయని మనం చెప్పుకోవచ్చు. ఓకే, మనకు సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని ఒకటి కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటున్నాం. మరి మన ఆస్ట్రోనాట్స్ని అక్కడికి పంపించాలంటే ముందు మన దగ్గర ఆ ఎబిలిటీ ఉందా లేదా అని చెక్ చేయడానికి ఇది పనికొస్తుందా లేదా? ముందు మనం అసలు హ్యూమన్స్ని స్పేస్లోకి పంపించేటువంటి ఎబిలిటీ మన దగ్గర ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఈ మిషన్ అనేది హెల్ప్ అవుతుంది అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాలు లైక్ చంద్రయాన్ ఫోర్ చంద్రయాన్ ఫోర్ పక్కన పెడితే చంద్రుడిపైకి మనుషుల్ని పంపించాలనుకుంటున్నాం రెండు వేల నలభై క్లియర్గా మనం చూస్తే. సిమిలర్లీ రెండు వేల ముప్పై ఐదుకి ఒక ఇంటర్నే ఒక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లాగా మన భారతదేశం కూడా ఒక స్పేస్ స్టేషన్ నిర్మించాలనుకుంటున్నాం. మరి అలాంటి నిర్మించాలంటే అక్కడికి ఎవరో ఒకరు వెళ్ళాలి కదా క్లియర్గా మనం చూస్తే, వెళ్ళాలా లేదా క్లియర్గా మనం చూస్తే. సో అలాంటి వాటికి ఇది హెల్ప్ చేస్తుందా క్లియర్గా, చేయొచ్చా లేదా ఈ మిషన్ చూస్తానే క్లియర్. ఓకే, మన దగ్గర ఆ క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఇలాంటి వాటికన్నిటికీ మనం ఈజీగా. ఓకే, ఇంకేదైనా చెప్పొచ్చు. ఇంటర్ ప్లానెటరీ మిషన్స్ ఇప్పటికైతే మన ఇండియా ఏం అనుకోవట్లేదు. ఇంటర్ ప్లానెటరీ మిషన్స్ అంటే ఏంటి? ఓకే, ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహంకి వెళ్ళేటువంటి ప్రక్రియనే ఆ మిషన్స్నే మనం ఇంటర్ ప్లానెటరీ మిషన్స్. మనం ఆల్రెడీ జనరల్గా మార్స్ ఆర్బిటార్ మిషన్ అది ఎప్పుడో టూ థౌజండ్ థర్టీన్లో మనం ఆ కార్యక్రమాన్ని చూసాం క్లియర్. ఓకే, తర్వాత ఎప్పుడే కానీ మనం చూడలేదు క్లియర్ మనం చూస్తే. Okay, next Mars orbiter mission two అనేది కండక్ట్ చేయనున్నాం రెండు వేల ఇరవై ఆరు అనుకుంటున్నాం బేసికల్లీ. శుక్రయాన్ వన్ అది యాక్చువల్గా అది కూడా రెండు వేల ఇరవై ఆరు అనుకున్నారు, కానీ అది రెండు వేల ముప్పై ఒకటి వరకు పోస్ట్ పోన్ అయ్యేదానికి స్కోప్ ఉంది క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇలాంటి ఇంటర్ ప్లానెటరీ మిషన్స్కి కొంత ఇది ఇంకా ఈ కార్యక్రమం అనేది కొంత ఇన్స్పిరేషన్ మాదిరి కనిపిస్తుంది క్లియర్ మనం చూస్తే. మనుషుల్ని పంపించేదానికి కూడా స్కోప్ ఉంది భవిష్యత్తులో, ఇప్పటికిప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో క్లియర్గా మనం చూస్తే. ఓకే, అదేవిధంగా మనకి స్పేస్ ఎక్స్ప్లోరేషన్ పరంగా ప్రపంచంలో ఉన్న దేశాల జాబితాలో అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందినటువంటి దేశాలు టాప్ యుఎస్ఏ, రష్యా ఇలాంటివి టాప్లో ఉంటాయి. European space agency, Canadian space agency వాళ్ళకంటే ఏం తక్కువ కాదని మన ఇండియా కూడా ప్రూవ్ చేసుకుంటారు క్లియర్. మన దగ్గర కూడా ఈ క్యాపబిలిటీస్ ఉన్నాయి. స్పేస్ రీసెర్చ్ని ప్రమోట్ చేస్తుంది ఇండియాలో, యంగ్స్టర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. స్పేస్ రీసెర్చ్ వైపుకి కొంతవరకు యంగ్స్టర్స్ని అట్రాక్ట్ చేస్తుంది. ఫారెన్ ఇన్వెస్టర్స్, ఎఫ్డిఐస్ని కొంతవరకు మనకి అట్రాక్ట్ అవ్వచ్చు క్లియర్ మనం చూస్తే. ఇండియాలో ఇంకా దీని కార్యక్రమం వల్ల ఏమవుతుందంటే ప్రైవేటైజేషన్ కొంత ప్రమోట్ అవుతుంది దీనిల గురించి క్లియర్ మనం చూస్తే. ఇదంతా దానివల్ల వచ్చేటువంటి ఇంపాక్ట్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇంపాక్ట్స్ దానివల్ల మన దేశంలో చూపించబోయేటువంటి ప్రభావాలు ఇవన్నీ మన దేశంలో ఇంప్రూవైజ్ అవుతాయని మనం చెప్పుకోవచ్చు. అసలు ఇది ఇంకా ఈ కార్యక్రమమే జరగలేదు బేసికల్గా. జరిగిందా ఇది? ఎప్పుడు జరుగుతుంది ఇది? రెండు వేల ఇరవై ఐదులో అనుకుంటున్నాం. ఓకే, ఆ రెండు వేల ఇరవై ఐదులో జరిగితే మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి, దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇదంతా మనం థింక్ చేసి రాయాలి. ఇది కొంత ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకోవాలి. అసలు గగన్యాన్ కార్యక్రమం గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే ఓకే ఈ బొమ్మ యూస్ చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం గురించి ఎక్స్ప్లెయిన్ చేయమంటే అసలు దాన్ని ఎప్పుడు మనం అనుకున్నాం, దాని గురించి దానికోసం ఎంత కేటాయించాం, యాక్చువల్గా ఎప్పుడు కండక్ట్ చేయాలనుకున్నాం, అందులో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఏంటి, అందులో ఉన్నటువంటి కాంపోనెంట్స్ ఆర్బిటాల్ మాడ్యూల్, ఆర్బిటాల్ మాడ్యూల్ని బేస్ చేసుకొని సర్వీస్ మాడ్యూల్, క్రూ మాడ్యూల్ అనేది ఉన్నాయి క్లియర్గా మనం చూస్తే. దాదాపుగా ఒక మూడు రోజుల పాటు అంతరిక్షంలో వాళ్ళని ప్లేస్ చేయాలి క్లియర్గా మనం చూస్తే. తర్వాత వాళ్ళని సేఫ్గా ల్యాండ్ చేయాలి. దానికోసం ఒక లొకేషన్ని మనం ఎంచుకున్నాం అరేబియన్ సీలో. వెంటనే వాళ్ళని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో బయటకు అక్కడి నుంచి తీయగలగాలి క్లియర్గా మనం చూస్తే. ఇది దాంట్లో ఉన్నటువంటి మెయిన్ థింగ్, దాని థీమ్ మనం చూస్తే క్లియర్ మనం చూస్తే. ఎనీహో ఈ కార్యక్రమం, ఈ గగన్యాన్ మిషన్ కోసం సిరీస్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయి ఇండియాలో. సిరీస్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ అంటే ఏం చెప్పొచ్చు? ఇందాక మనం అనుకున్నాం కదా ఇవన్నీ clear. Okay, integrated air drop test, test vehicle missions, pod apart test, unmanned flights. అది ఇంకా జరగలేదు క్లియర్ మనం చూస్తే. ఓకే, అన్మాన్డ్ ఫ్లైట్స్ ఇది సక్సెస్ఫుల్ అయిన తర్వాతనే మ్యాన్డ్ ఫ్లైట్ అనొచ్చు. జనరల్గా దాని గురించి రాయమంటే ఇది చాలు, బట్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని రాయమంటే కొంత ఆలోచించి దాన్ని సపోర్ట్ చేస్తూ కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ మనం మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఓకే, ఎనీహౌ అది గగన్యాన్ కార్యక్రమం గురించి క్లియర్గా మనం చూస్తే.